సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ ఇప్పుడు చెప్పబోయే ఈ మాట విను, ఆఖరి వరకు విన్నావంటే ఆన ఆనందం నీ సొంతం అవుతుంది. నువ్వు జీవితాన్ని జీవించడం నేర్చుకోవాలి. జీవితాన్ని జీవించడం నేర్చుకోవడం ఎలా అని చెప్పి నేర్చుకోవాలి. కాలం వేగంగా పోతూ ఉంటుంది, కానీ నువ్వు మాత్రం అక్కడే ఉన్నావు. నువ్వు బాగుంటేనే కదా నలుగురు నిన్ను మెచ్చుకుంటారు, మర్యాదిస్తారు. నువ్వు ఉండే చోటును బట్టే అందరూ నిన్ను వెతుక్కుంటూ వస్తారు. కానీ నువ్వు మాత్రం నమ్మకాన్ని పోగొట్టుకుని నమ్మలేని మనిషి రెక్కలు లేని పక్షిలా కింద పడిపోతారు. ఇదే తల్లి జీవితం. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకు. ఎప్పుడు కూడా నా వల్ల కాదు అని గమ్మును కూర్చోవద్దు. నీకు అవసరమైన దానికోసం నువ్వు వెతుక్కుంటూ వెళ్ళాలి. ఏది కూడా నీ దగ్గరికి రాదు కదా. ఎలాగ నువ్వు నడుచుకుంటావో అలా ప్రకారమే నీకు జరుగుతూ ఉంటుంది. ఎవరు కూడా నీ కోసం ఏమీ చెయ్యరు. అన్నీ దాని ప్రకారం అవే జరుగుతూ ఉంటాయి. నీ జీవితం కోసం ఇతరులు సమయం వృధా చేసుకోరు. ఎవరిని కూడా నమ్ముకుని ఉండకు, ఎవరిపైన కూడా ఆధారపడి ఉండకు. నీ జీవితం నువ్వే చూసుకోవాలి. కాబట్టి ప్రయత్నాలు ప్రయత్నాలు అనేవి ఆరంభించు, ప్రయత్నిస్తూ ఉండు. జీవితంలో గెలవటానికి ప్రయత్నించు. ప్రయత్నిస్తే ఓడిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండు. అన్ని విజయాన్ని నీకు తప్పకుండా అందుతాయి. ఎవరో ఏదో అన్నారని నువ్వు అలాగే కృంగిపోయి కూర్చొని ఉంటే నువ్వు ముందుకెళ్ళలేవు. ఒకరి గురించి నువ్వు ఆలోచిస్తే నువ్వు అనుకున్నది సాధించలేవు. ఒక సముద్రంలో రాయిలు వేస్తాం, ఒక రాయి వేస్తాం, సరదాకి రెండు రాళ్ళు వేస్తాం, మరిన్ని రాళ్ళు విసిరేస్తూ ఉంటాం. కానీ సముద్రకి ఏమన్నా నొప్పి పుడుతుందా? అలాగే నువ్వు సముద్రం లెక్క ఉండు. ఎవరు నిన్ను నీపై ఎన్ని రాళ్ళు వేసినా నువ్వు సముద్రం లెక్క గమ్మునే ఉండు. అంతా నీకు విజయం అనేది కలుగుతుంది. అలా కాకుండా రాయి వేశావు నాకు బాధ కలుగుతుంది అంటే సముద్రం అంత విశాలంగా ఉంటుందా చెప్పు? కాబట్టి సముద్రం లెక్క ఉండు బిడ్డ. నువ్వు నీకు కావాల్సిన దానికోసం ప్రయత్నించు. అలా ప్రయత్నించినప్పుడు నీకు విజయం తప్పకుండా అందుతుంది. ఎంత నీ బాబా నీ తండ్రి అయితే కూడా నువ్వు కొద్దిగా కూడా ప్రయత్నించకుండా ఉంటే నీకు చేయాలనేది నీకు రావాలనేది ఎలా వస్తుంది చెప్పు? ఏది కూడా ఏమీ చేయకుండా ఏదీ రాదు. కాబట్టి ప్రయత్నించినప్పుడు ఒకసారి ఓటమి రావచ్చు. ఒకే ప్రయత్నంలో ఎవ్వరికీ విజయం రాదు కదా. కాబట్టి నమ్మకాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దమ్మా. ఇక మీద రాబోయేది నీకు కఠినమైన ఒక పరిస్థితి ఉన్నా కానీ దాన్ని పోడా పోరాడాల్సిన అవసరం ఎంతగానో ఉంది.
అలా పోరాడే తీరాలి. ఓటమి వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండు. ఎన్నిసార్లు ఓడినా పదవసారి తప్పకుండా గెలుస్తావు. మొదట నువ్వు పెట్టుకున్న నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకం మీదే నిలబడ్డావంటే నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు. అది వదిలేసి ఇతరుల్ని కొరచెప్పటం, అలా వాళ్ళని వీళ్ళని నిందించటం చేస్తే వృధా. ఇక్కడ ఎవ్వరు కూడా నిన్ను ఓడించరు అని చెప్ నువ్వు నిన్ను ఓడిస్తారు అని చెప్పలేదు కదా. అదేవిధంగా నీ గెలుపును ఆపకుండా కూడా ఎవ్వరూ ఆపలేరు. నీ విజయానికి నీ ఓటమికి నీవు మాత్రమే బాధ్యత వహించాలి. కాబట్టి ఓడిపోయినప్పుడు ఇతరులను తప్పు పట్టకుండా నువ్వు ఎక్కడ తప్పు చేశావో అనేది సరిచేసుకో. అది నీకు కొద్దిగా శోధన అయినా కూడా అది నీకు తర్వాత విజయాన్ని అందిస్తుంది. దేనినైనా సరే ఎదుర్కొని తీరాల్సిందే. భయపడకుండా నీకు తోడుగా నీ బాబా ఉన్నారని ముందడుగు వేయి. నువ్వు అనుకునే కార్యం అతి త్వరలో నెరవేరుతుందమ్మా. నీ జీవితంలో నువ్వు మంచి స్థాయికి అనేది వెళ్తావు. ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలని ఈ సాయి ఉన్నాను కదా, నిన్ను నేను మంచి దారిలో నడిపిస్తాను కదా. ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడూ నిన్ను కాచుకొని కూర్చొని ఉంటాను. నీతో సహనంగా ఉండమని చెప్పి చెప్తూ ఉంటాను. ఓపికగా ఉండి నువ్వు నమ్మకాన్ని పెంచుకో అని చెప్తూ ఉంటాను. అలా నీ బాబా నీకు అండగా ఉండగా నీకు దిగులెందుకు చెప్పు? కాబట్టి నీ దిగులు మొత్తం పక్కన పెట్టి నువ్వు ఏం చేయాలో ఆలోచించు. నీకు అవసరమైనప్పుడల్లా నీకు మంచి మార్గాలు, నీకు మంచిని చేరవేయడానికి నేనున్నాను. కొద్దిగా ప్రయత్నించు బిడ్డ, దిగులు పండేందుకు ఇక్కడ ఏమీ లేదు. నిదానం అనేది జీవితంలో మంచి స్థాయిని చేరుస్తుంది. ఆలస్యం అయ్యే కొద్దీ నీకు మరింత శాశ్వత ఆనందం దొరుకుతుంది. నీకు వచ్చే ఫలితం అనేది గట్టిగా ఉంటుంది. కాబట్టి ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీ జీవితం మంచి స్థాయిలో వెళ్తుందని నమ్ము. ఆ ముగింపుకి నిశ్చయంగా శుభకరంగానే శుభకరంగానే ఉంటుంది. అతి త్వరలో మంచి మార్గం నీకు కనిపిస్తుంది. అంతవరకు నమ్మకంతో ఉండు. నమ్మకం వదలకుండా ఎదురుచూడు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.